నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియోని నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రకరకాల మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేవి మీరు చెప్తూ ఉన్నారు. ఏ ఏ సమస్య ఉంటే ఎలా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోవచ్చు, తద్వారా ఆ కోరికని ఎలా నిర్మించుకుని ఎలా కోరికను తీర్చుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా చెప్తూ ఉన్నారు కదా. అయితే marriage కి సంబంధించి కూడా మనం మాట్లాడుకుందాం, కానీ వివరంగా అసలు పెళ్ళి అవ్వట్లేదు అని అనేది కొంచెం ఒక రకంగా కొంత ఏజ్ అయిపోతోంది అనేది ఎప్పుడైతే మనకి ఆ ఫీలింగ్ వచ్చేస్తుందో అది డిప్రెషన్ లోకి ఖచ్చితంగా తీసుకెళ్తుంది. మేబీ కేర్ చేయని వాళ్ళ పరిస్థితి ఏమో కానీ సొసైటీ ప్రెషర్ ఒకటి, ఇంట్లో వాళ్ళ ప్రెషర్ ఒకటి, నిజంగానే ఏజ్ అయిపోతుందని, లేకపోతే ప్లానింగ్ మనం అనుకున్నట్టుగా ప్లాన్ చేసినట్టుగా మన లైఫ్ లేదు. ఆబ్వియస్ గా అలా ఉండదు. మనం ఒకటి తలిస్తే భగవంతుడు ఇంకోటి తలుస్తాడు, అది అందరికీ తెలిసిందే. సో ఇట్లాంటి రకరకాల ప్రెషర్స్ తో ఒకవేళ marriage లేట్ అయిపోతూ ఉంటే కనుక ఎలా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, ఎలా పెళ్లికి లైన్ ని క్లియర్ చేసుకునే విధంగా మేనిఫెస్టేషన్ టెక్నిక్ ని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు చెప్పండి అక్క.
<laughs> తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే చాలా మంది దోషాలు ఉన్నాయండి, నివృత్తి చేసాము, నేను ఏదైనా చెప్పాను అనుకో అది ఆల్రెడీ చేయించామండి అని అంటారు. ఫస్ట్ అదే వస్తుంది, చేయించారా, చేయిస్తే మరి ఇది చదవండి అంటే దీంతోనే అయిపోతుందా అని స్విచ్ వర్డ్స్ అని.
అంటే స్విచ్ వర్డ్స్ నా?
కానీ స్విచ్ వర్డ్స్ మాత్రం మనము ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
కరెక్ట్.
కొంతమందికి మార్స్ బలీయంగా ఉండడము, బలీయంగా ఉండడం అంటే కస్టమైజ్ చేయాల్సి వస్తుంది స్విచ్ వర్డ్స్ ని కూడా.
కస్టమైజ్ చేస్తారా?
అలా కూడా కాదు, అందరికీ పనికొచ్చే విధానం అనేది మేనిఫెస్టేషన్ అన్నమాట.
ఓ
అంటే ఇంట్లో అందరూ కూడా తల్లిదండ్రులు అయితేనేమో పిల్ల పెళ్లి చక్కగా కుదిరింది, మేము ఇలా వెళ్తున్నాం, బలానా చీర కట్టుకొని బలానా గుడిలో ఫస్ట్ దైవానికి మనం ఇన్విటేషన్ కార్డ్ అనేది ఇవ్వాలి తప్పకుండా. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి, అలాగే వాళ్ళ ఇంటి ఇలివేల్పు ఎవరు, ఇష్ట దైవం ఎవరు, ఈ ముగ్గురికి ఫస్ట్ కార్డ్స్ పంపించుకోవాలి అనేది ముందు మైండ్ లో పెట్టుకోండి. అలా చక్కగా కార్డ్స్ అనేవి మనం వాళ్ళకి పోస్ట్ చేసేసిన తర్వాత అప్పుడు దేవుడి గుడిలో మన ఇంట్లో కూడా మనం దేవుడి గుడి ఉంటుంది, లేకపోతే సెపరేట్ రూమ్ ఉంటుంది కదా, పూజ రూము, అందులో కూడా ఒక కార్డు పెట్టాము. ఇలా ఊహించుకోవాలి మనం ఏం చేసాం, పిల్లకి బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళాం, పిల్ల చక్కగా ఉంది, పెళ్లి చాలా బాగా అయింది, అందరూ నలుగురు మెచ్చుకున్నారు, జంట బాగుంది. అలా మనం మేనిఫెస్టేషన్ అంటే మనం జరిగేది ఊహించుకోవడం అనమాట. అయిపోయింది అని కృత నిశ్చయంతో ఉండడం, అది చేసుకుంటే చాలా మంచిది.
రైట్.
ఇంకోటి ఏంటి అంటే ఎర్ర కలర్ పెన్తో మీరు మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్లి కుదిరింది, భగవంతుడి దయ వల్ల కుదిరింది, మేము చాలా సంతోషంగా ఉన్నాము, యూనివర్స్ కి thanks, we are very grateful to the God అని చెప్పి రెడ్ కలర్ తో పెన్తో రాసుకోండి. 1176 హెల్ప్ తప్పకుండా తీసుకోండి, అది తల కింద పెట్టుకోండి. ఇవి మనం ఎప్పుడు కూడా చెప్పేవి. అయితే ఇవి ప్రాథమికంగా ఇది చేయాల్సిందే. ఏది చేసినా చేయకపోయినా చేసేటప్పుడైనా కూడా ప్రాథమికంగా ఈ రెండు చేసి తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఉప్పు తీసుకోండి, సాల్ట్,
ఉప్పు, రాళ్ళుప్ప,
రాళ్ళుప్పు తీసుకొని ఒక 2 చెంచాలు రాళ్ళుప్పు తీసుకొని ఒక bowl of water, glass bowl అయితే చాలా మంచిది. ఇక మీరు స్టీల్ది పెట్టుకోవచ్చా, లేకపోతే రాగిది చెంబు ఉంది మా ఇంట్లో, లేకపోతే ప్లాస్టిక్ టబ్ ఉందమ్మా అందులో రెండే వేయచ్చా చెంచాలు, ఇవన్నీ మీ ఇష్టం.
ప్లాస్టిక్ పెట్టుకోవచ్చా?
ఇంకా మీ ఎలా తీసుకుంటారనేది మీ ఇష్టం.
మీరు చెప్పేది మాత్రం గ్లాస్ బౌల్, అంత బౌల్ చాలా.
గ్లాస్ బౌల్ చెప్తున్నా, ఇంత బౌల్ చాలు. అందులో చక్కగా 2 గ్లాసులు నీళ్లు పోసేసి ఈ 2 స్పూన్స్ ఉప్పు దాంట్లో వేయండి. వేసి కలపండి. ఏవైతే గ్రహ దోషాలు ఉన్నాయో ఉప్పు నీళ్ళల్లో ఎలా అయితే కరిగిపోతుందో ఆ గ్రహ దోషాలు కూడా అన్నీ కూడా కరిగిపోతున్నాయి. ఇలానే కరిగిపోతున్నాయి. ఎటువంటి ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా కరిగిపోతున్నాయి ఇట్లా మొత్తం అంతా అవునా. అలా అనుకుంటూ కలపండి. చక్కగా ఉప్పు అంతా కరిగిపోతుంది. కొంచెం సేపు వదిలేసేయండి. క్రిస్టల్ సాల్ట్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఓకే, టైం పడుతుంది. కానీ ఒక గంట సేపు వదిలేసిన తర్వాత అది కరిగిపోతుంది. తర్వాత బాగా మళ్ళీ ఇంకొకసారి కలిపేసేసి చేతిలోకి తీసుకొని ఇవన్నీ కూడా ఆటంకాలన్నీ కూడా ఉప్పు ఎట్లయితే కరిగిపోయిందో అలానే కరిగిపోయాయి. అలానే సంబంధాలకి చక్కగా వచ్చింది, కుదిరింది, గ్రహదోషాలు అన్నీ కూడా పోయినాయి. మీ ఇంట్లో గృహదోషం ఉంది ఏదన్నా బలానా ఈ వైపు బాగాలేదని అనుకున్నారు మీరు, ఆ దోషం కూడా సహకరించింది. తర్వాత మీరు వాస్తు ప్రకారంగా చేయించుకోండి. యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఆ దోషం కూడా అడ్డు రాకుండా సహకరించింది అని చెప్పి దండం పెట్టుకొని అవి చెట్లలో పోసేసేయండి. మరి ఇప్పుడు మనం ఏ చెట్లలో పోయాలనేది మళ్ళీ మనకి డౌట్ వస్తుంది కదా.
ఖచ్చితంగా ప్రధానమైన సందేహం అదే.
తులసి చెట్లో పోయకూడదు, మామూలుగా ఎక్కడైనా బయట చెట్లలో పోయండి, ఇంట్లో వాటికి కాకుండా బయట చెట్లలో కూడా పోయొచ్చు, పూల మొక్కల్లో కూడా వేయొచ్చు.
పోయకూడదు. పూల మొక్కల్లో వేయచ్చా?
కానీ రోజు ఒకటే కుండీలో వేయకండి. కుండీలో అయితే కనుక మళ్ళీ దానికి ఉప్పు వల్ల దానికి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో.
ఇన్ని రోజులని చెయ్యాలా ఇది?
ఇన్ని రోజులు, ఇన్ని ఒక 21 డేస్ ఎప్పుడైనా మేనిఫెస్టేషన్ 21 డేస్. ఆ 21 డేస్ ఇది చెయ్యండి, తప్పకుండా ఎక్కడొక్కడి నుంచి సంబంధాలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత సంబంధాలు వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి అనుకుంటే మళ్ళీ ఇంకో 2-3 రోజుల తర్వాత మళ్ళీ చెయ్యండి. ఉప్పు చాలా తొందరగా మనకి మన మేనిఫెస్టేషన్ కుదిరేటట్టు చేయగల శక్తి ఉప్పుకి ఉంది.
బ్యూటిఫుల్,
నీటిలోంచి వస్తుంది, అదే నీటిలో కరిగిపోతుంది.
కరిగిపోతుంది.
<laughs> ఓకే, అది చేయండి తప్పకుండా.
<laughs> బ్యూటిఫుల్.
అలాగే మనకి ఏ టైం అంటే మార్నింగ్ అవర్స్, మార్నింగ్ అవర్స్ ఎప్పుడు కూడా 12 లోపల, 12 లోపల మంచిది.
ఏ టైంలో చేయమంటారు అక్క? అంటే మధ్యాహ్నం 12
ఆ 12 లోపల చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది. మీరు ఎంత బాగా ఆ నిజాన్ని నమ్ముతారో, పెళ్లి కుదిరిపోయింది అనేది అది నిజం అనుకోవాలంతే, అది ఊహ అని కూడా నేను అనను. ఆ నిజాన్ని ఎప్పుడైతే మీరు నమ్ముతారో, మీ ఎదుట చక్కగా ఊహించుకుంటారో తప్పకుండా ఆ పని అయిపోతుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్కి చేరుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఈ పని అయిపోయింది, ఈ పని చెయ్యాలనుకుని తప్పకుండా జరిగి తీరుతుంది.
బ్యూటిఫుల్ అక్క. ఖచ్చితంగా మన నమ్మకమే దీని పెట్టుబడి.
పెట్టుబడి. అండ్ దయచేసి మీకు ఇంకొకటి చాలా నేను నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని ప్లీడింగ్, I'm pleading ఏది అంటే జాతకాలు కలవకపోతే చెయ్యకండి. ఎవరైనా జాతకాలు కలవలేదు అని చెప్తే వినండి వాళ్ళ మాట. లేదండి పెళ్లికి పేరు మారుస్తున్నాము ఇట్లాంటివన్నీ కూడా చేయకండి. ఎందుకంటే ఇదివరకు రోజులు వేరు. ఇప్పుడు ఆధార్ కార్డులు అన్నీ వచ్చేసాయి, పాన్ కార్డులు అన్నీ వచ్చేస్తున్నాయి, పాస్పోర్ట్లు అన్నీ ప్రింట్ అయిపోతున్నాయి. ఇప్పుడు పేరు మార్చి కూడా లాభం ఏం లేదు, అదే పేరుతోనే.
అవును, అసలు గ్రహస్థితి ఎలా మారుతుంది పేరు మారినంత మాత్రాన?
అదే అదే అవును,
అవునా? గ్రహస్థితి మాత్రం అలానే ఉంటుంది కదా, ఎంతో కొంత దాని ఇంపాక్ట్ చూపిస్తుంది కదా.
అలానే ఉంటుంది, దాని ఇంపాక్ట్ ఉంటుంది. కానీ జాతకాలు కలవలేదు అంటే మాత్రం దయచేసి చేయకండి.
వద్దా?
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన జాతకం బట్టే మన ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది మన వ్యక్తిత్వం కూడా ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్లీ.
లేకపోతే నువ్వు థర్డ్ నెంబరు, నేను థర్డ్ నెంబర్ పద్మిని, మనకు అలా ఉంటుందని మనం ఎందుకు అనుకుంటాం చెప్పు, అవునా కాదా?
అవును అవును అవునక్క.
అంటే ఏంటంటే ఆ నెంబర్స్ ని బట్టి కూడా మన వ్యక్తిత్వం, పర్సనాలిటీ ఆధారపడి ఉంటుంది. కాబట్టి అలాగే జాతకంలో కూడా చాలా ఇమిడి ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ జాతకాలు కలవకపోతే మాత్రం ఆ సంబంధం జోలికి వెళ్ళకండి.
రైట్ అక్క. అయితే ఈ 21 days ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ఏదైతే ఉందో, మధ్యలో ఒకవేళ ఆడవాళ్ళు చేస్తున్నారు పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా చేయొచ్చా దీన్ని?
పీరియడ్స్ వచ్చినప్పుడు వద్దు చేయకండి. ఎందుకంటే మనము నేచర్ అనే వరకల్లా అది అమ్మవారి కిందకే మనం తీసుకుంటాం. ఆ నేచర్ని అనుసంధానించుకునే కదా మనం కూడా హోమాలు అవి చేసుకుంటున్నాం. ఇప్పుడు అమావాస్య ఇవాళ చేస్తే అమ్మవారికి చాలా మంచిది అనుకుంటున్నాము అని అంటే నేచర్ కూడా పార్ట్ ఆఫ్ the God అంతే కదా. కాబట్టి మనం ఆ 3-4 రోజులు దూరంగా ఉందాం.
Fifth day.
ఐదో రోజు మారునీళ్ళు అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు.
రైట్. బ్యూటిఫుల్ అక్క. చాలా అంటే అవసరమైన, చాలా అవసరం ఈ టెక్నిక్ తెలుసుకోవటం. ఎందుకంటే ఈ టెన్షన్, ఈ ప్రెషర్ ని భరించలేకుండా ఉన్నారు అటు పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఇటు పిల్లలు అవ్వచ్చు.